హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత ద్వారా ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే గొప్ప శుభవార్త చెప్పారండి మన సీతక్క గారైతే. అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆసరా పెన్షన్దారులకు అయితే ఒక మంచి శుభవార్త అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ సమాచారాన్ని అయితే మనం ముందుగా అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. మన తెలంగాణలో వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వికలాంగులకు కానీ గతంలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ఇచ్చిన విధంగానే 4016 రూపాయలు మరియు 6016 రూపాయలు అయితే ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు అయితే రావడం అయితే జరిగిందండి. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు హామీ ఏదైతే ఇచ్చారో హామీ ప్రకారం అయితే మాట ప్రకారం ప్రత్యేక హామీలు విడతల వారీగా అయితే సమకూర్చుతామనేసి మనకు చెప్పడం అయితే జరిగింది. అలాగే కొత్తగా ఎవరైతే ఈ ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా కొత్తగా ఎవరైతే కొత్త పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి ఎప్పటి నుండి వస్తాయి అనే విషయాలు కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ఇక ముందుగా చూసుకుంటే గతంలో హామీలు ఇచ్చిన విధంగానే మనకు ఎప్పుడెప్పుడు ఇస్తారనేసి మన పెన్షన్దారులు అయితే చాలా వరకు అయితే ఎదురు చూడడం అయితే జరిగిందండి. దానికి సంబంధించి అయితే మన సీతక్క గారు అయితే ఏం చెప్పారంటే, గతంలో అనేక హామీలు ఇచ్చారు, హామీల ప్రకారం పథకాలు ప్రారంభించారు కాబట్టి కొత్తగా ప్రారంభించడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, అలాగే వికలాంగులకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే మేము డబ్బులను అయితే ఇస్తున్నట్టు అయితే ప్రచారం చేస్తున్నట్టు అయితే జరగడం అయితే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే దానితో పాటు అర్హత కలిగిన 59 సంవత్సరాల వృద్ధులు కూడా పెన్షన్ వస్తుంది, వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోగలరు. అది కూడా సదరం సర్టిఫికేట్ ద్వారా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనేసి మనకు సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక ముందుగా చూసుకుంటే మన రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి ఆసరా పెన్షన్ పొందుతున్న వారు అయితే దాదాపు 2,50,000 నుండి 2,70,000 మంది మాత్రమే వస్తున్నారండి. అదేవిధంగా దాదాపు దానిలో 20,000 మందికి మాత్రం క్యాన్సిల్ అవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా ఆ విషయం అయితే మనందరికీ తెలిసిందే. ఎందుకంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నప్పుడు చాలా రకంగా అవినీతి జరగడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అయితే మనకు రైతు భరోసా నిధులు ఏ విధంగా అందజేస్తున్నారో అదే విధంగా పెన్షన్దారులకు అయితే ఖచ్చితంగా పెన్షన్ డబ్బులను ఈ నెలలో అందజేస్తాము. ఈ జనవరి నెల ఏదైతే ఉందో ఈ 2026లో ఖచ్చితంగా అయితే పెన్షన్ డబ్బులను అయితే అందజేస్తామన్నట్టు మన సీతక్క గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే కొత్త పెన్షన్దారులకు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే వారికి పెన్షన్ ఇవ్వడానికి అయితే ముందుకు వచ్చిందన్నమాట. అలాగే అప్లై ఎవరైతే చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోగలరు. అదేవిధంగా అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళకు అప్రూవల్ అయినట్టు సర్టిఫికేట్ అయితే వస్తుందండి. తద్వారా వారైతే ప్రతి నెల అయితే పెన్షన్ డబ్బులను అయితే పొందడం అయితే జరుగుతుంది. ఇక మరిన్ని ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్ రూపంలో అయితే తెలపగలరు. మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఈసారి ఖచ్చితంగా అయితే మన సీతక్క గారు అయితే గట్టిగా మాట అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈసారి ఎన్ని అడ్డంకులు వచ్చినా పెన్షన్ డబ్బులు అయితే ఇచ్చే తీరుతామన్నట్టు మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే thanks for watching video.